హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త ap ఎన్నికల లేటెస్ట్ సర్వే ప్రకారం గెలుపు ఆ పార్టీదే. ఈ విషయాలన్నీ తెలుసుకోవాలనుకుంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అదేవిధంగా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వారు అవుతాం. ప్రజలకు దగ్గరగా ఉన్న వారికే ఎక్కువ ఆదరణ ఉంటుంది. ఇది ఏపీలో స్పష్టంగా కనిపిస్తోంది. ఐదేళ్ల పాటు అధికారంలో ఉంటూ ప్రజలకు అన్ని విధాలుగా మేలు చేసిన వ్యక్తి సీఎం జగన్మోహన్ రెడ్డి. మళ్ళీ ఆయన సీఎం కావాలని కోరుకుంటున్నారు ఏపీ ప్రజలు. ఎన్నికల నేపథ్యంలో సర్వే ఫలితాలు కూడా ఆయనకే అనుకూలంగా ఉన్నాయి. వైసీపీదే మళ్లీ అధికారమని తేల్చి చెబుతున్నాయి. India Today C Voter, Mood of the Nation C Voter సర్వేలను మినహాయిస్తే మిగిలిన సర్వేలన్నీ వైసీపీ తిరిగి గెలవడం ఖాయమని తేల్చేశాయి. తాజాగా ఏపీ రాజకీయాలకు సంబంధించిన మరో సర్వే బయటకు వచ్చింది. ప్రముఖ జర్నలిస్ట్ రేణుకా పోతినేని తమ సర్వే నివేదికను వెల్లడించారు. ప్రముఖ జర్నలిస్టుగా ఉన్న రేణుకా పోతినేని చేసిన సర్వేలో సైతం ప్రజలు వైసీపీకి పట్టం కట్టారు. నూట ముప్పై నాలుగు సీట్లు గెలుచుకుని తిరిగి అధికారంలోకి వస్తుందని సర్వేలో ఆమె తెలిపారు.
తమ
ఎన్డీఏ కూటమి నలభై ఒక్క సీట్లకే పరిమితం అవుతుందని ఆ సర్ ఈ సర్వే తేల్చి చెప్పింది. యాభై రెండు శాతం ఓటు బ్యాంకుతో వైసీపీ నూట ముప్పై నాలుగు సీట్లు గెలుచుకునే అవకాశం ఉందని జర్నలిస్ట్ రేణుకా పోతినేని సర్వే చెబుతోంది. మహిళలు యాభై యాభై ఎనిమిది శాతం, పురుషులు నలభై రెండు శాతం వైసీపీకి అనుకూలంగా ఉన్నారని ఆ సర్వే ద్వారా తెలిపింది. కూటమికి నలభై ఐదు సీట్లు కూడా కష్టమేనని ఈ సర్వే తేల్చేసింది. ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు శరవేగంగా మారుతున్నాయి. అధికారం కోసం అన్ని రాజకీయ పార్టీలు గట్టిగానే ప్రయత్నాలు చేస్తున్నాయి. ముఖ్యంగా అధికార వైసీపీ పార్టీని ఓడించడానికి రాజకీయ పార్టీలన్నీ ఏకమైన పరిస్థితిని ఏపీ ప్రజలు చూస్తున్నారు. జగన్ను ఢీకొట్టడానికి టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీలు జతకట్టాయి. మూడు పార్టీలు జగన్ ఓటమే లక్ష్యంగా పనిచేస్తున్నాయి. మరోవైపు ఎన్ని పార్టీలు కలిసి వచ్చినా తమదే గెలుపని వైసీపీ అధినేత జగన్ ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఇటీవలే సీఎం జగన్పై రాయి దాడి జరగడంతో రాజకీయ సమీకరణాలన్నీ కూడా ఒక్కసారిగా మారిపోయాయి. జగన్కు వస్తున్న ప్రజాదరణ చూసి ఓర్వలేకనే ప్రతిపక్ష పార్టీల నేతలు ఇలా దాడులకు తెగబడుతున్నారని అధికార పార్టీ నేతలు విమర్శలు చేస్తున్నాయి. ఎన్నికల సమయంలో వైసీపీ వైసీపీ వారే ఇలా దాడులు చేయించి సింపతి క్రియేట్ చేస్తున్నారని ప్రతిపక్ష నేతలు పెదవి విరుస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ ప్రజలు మాత్రం వైసీపీ వైపే ఉన్నారని సర్వేల ఫలితాలు చెబుతున్నాయి. తాజాగా రేణుకా పోతినేని సర్వే కూడా ఇదే ఖరారు చేయడంతో వైసీపీ శ్రేణులు జోష్లో ఉన్నాయి. అయితే ఈ సర్వేను టీడీపీ నాయకులు కొట్టిపారేస్తున్నారు. ఇది వైసీపీ అనుకూల సర్వే అంటూ కూటమి నేతలు పెదవి విరుస్తున్నారు.